పల్లె పండుగ టూ పాయింట్ ఓలో రహదారులు దాదాపు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఒక్క కొత్త రహదారులు నిర్మాణం చేస్తా ఉన్నాం. ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్లతోటి ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్లని కొత్త రహదారుల నిర్మాణం, మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో ఇరవై ఐదు వేల కొత్త మినీ గోకులాలు, పదహారు కోట్ల అంచనాతోటి నూట యాభై ఏడు నూట యాభై ఏడు కమ్యూనిటీ గోకులాలని మనం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అలాగే నాలుగు కోట్లు ఖర్చుతో యాభై ఎనిమిది కిలోమీటర్ల మ్యాజిక్ డ్రైన్స్ ని నిర్మాణం చేయబోతా ఉన్నాం. పంచాయతీ పరిధిలో నాలుగు వందల ఎనిమిది ఆరు కోట్ల రూపాయలతోటి పదిహేను వేల కొత్త అభివృద్ధి పనులను చేయబోతా ఉన్నాం. అలాగే డిస్ట్రిక్ట్ పంచాయతీ రిసోర్స్ సెంటర్ కి నూట నలభై ఎనిమిది కోట్లతోటి డిపిఆర్స్ మరియు గ్రామ పంచాయతీ భవనాలు నిర్మాణం చేస్తా ఉన్నాం. అలాగే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి రుణ సహకారం తీసుకోవడంతో పాటు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతోటి, పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతోటి, ప్రధానమంత్రి గారి గ్రామ సడక్ యోజన, శాస్కి రాష్ట్ర మూలధనుల మూలధన పెట్టుబడుల ప్రత్యేక సాయం వంటి పథకాల నుంచి దాదాపు ఆరు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు సమీకరించి పల్లె పండుగ టూ పాయింట్ ద్వారా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల పరిధిలో యాభై మూడు వేల మూడు వందల ఎనభై రెండు పనులు చేపడుతున్నారు. ముఖ్యంగా మన కోనసీమ జిల్లాల రహదారులు దుస్థితి చూశాక ఈ జిల్లాకి అదనంగా వంద కోట్ల రూపాయలు ప్రత్యేకంగా మంజూరు చేస్తా ఉన్నాం. ఈ గోదావరి ఏటిగట్టు మీదుగా ఆలయాన్ని నేరుగా కలుపుతున్న ఏడు కిలోమీటర్ల రహదారి కోసం ఆరు కోట్లు ఇదివరకే మంజూరు చేశాం. ఇది క్లుప్తంగా పల్లె పండుగ టూ. సో దానికి మీరందరూ ప్రత్యేక అతిథులుగా వచ్చినందుకు, అది మన రాజోల్లో దీని ప్రారంభోత్సవం చేసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.